Hi friends, welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత గెట్ రెడీ విత్ మీ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది ఎలాంటి స్పాన్సర్డ్ వీడియో కాదండి. నేను రెగ్యులర్గా యూజ్ చేసిన ప్రొడక్ట్సే మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను బయటకు వెళ్ళటానికి రెడీ అవుతున్నాను కాబట్టి నేను స్కిన్ కేర్ ఏం తీసుకుంటాను, మేకప్ ఎలా అప్లై చేసుకుంటాను రియల్ లైఫ్లో అనేది మీతో కూడా షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే విటమిన్ సి సీరం యూజ్ చేస్తున్నానండి. ఇది ప్యూర్ ఒరిజిన్ బ్రాండ్ నుంచి. ఈ సీరం అయిపోయింది, ఇంకొకసారికి వస్తుందేమో. ఈ సీరం అయితే బాగుంటుందండి. ఇది మనకి ఫుల్ రివ్యూ వీడియో కావాలనుకుంటే నేను ఆల్రెడీ షేర్ చేశాను, మీరు ఆ వీడియో చెక్ చేయొచ్చు. మనకి కొరియన్ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అన్నీ మనకి మంచి రిజల్ట్ వస్తాయి. కొరియన్ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్లోని ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండే ప్రొడక్ట్. సో మీరు హ్యాపీగా యూజ్ చేయొచ్చు. నాకు మౌత్ సైడ్స్న అన్ఈవెన్ స్కిన్ టోన్లోకి వచ్చింది, ట్యాన్ ఎక్కువ వచ్చిందండి, డిస్కలరేషన్ ఉంది. మీకు కావాలంటే క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ సైడ్స్న ఉంది కదా, ఇది మొత్తం డిస్కలరేషన్ అనమాట, పిగ్మెంటేషన్ అంటాం. ఈ పిగ్మెంటేషన్ తగ్గించడానికి మనకి విటమిన్ సి బాగా పనిచేస్తుంది. అందుకని నేను సీరం యూజ్ చేసినప్పుడు ఈ పార్ట్లో కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాను అనమాట. నాకు ఎక్కువ సన్లోకి వెళ్ళినా మౌత్ సైడ్స్న అలాగే ఫోర్ హెడ్ సైడ్స్న ఎక్కువ ట్యాన్ అవుతుంది. సో ఒక్కొక్క స్కిన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. అంటే ఫేషియల్ ఫీచర్స్ని బట్టి మనకి ఎండ ఏ ప్లేస్లో పడుతుందో ఆ ప్లేస్లో కొంచెం తొందరగా డిస్కలరేషన్ అనేది వస్తుంది, పిగ్మెంటేషన్ వస్తుంది. మీరు స్కిన్ కేర్ తీసుకునేటప్పుడు ఏంటంటే ఆ ప్లేస్లో ఇంకొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటే మనకి స్కిన్ మొత్తం మళ్ళీ ఈవెన్ టోన్లోకి వచ్చేస్తుంది. సీరం అప్లై చేసుకున్న తర్వాత ఈ బాటిల్ అయితే ఇవాళ ఇంకొకసారి అప్లై చేసుకుంటే నైట్ టైం స్కిన్ కేర్ రొటీన్లో బాటిల్ ఎంటీ అయిపోతుంది. సీరం అయితే చాలా బాగుంటుందండి. అండ్ స్కిన్ కేర్ తీసుకునేటప్పుడు మనకి ఫస్ట్ స్టెప్కి సెకండ్ స్టెప్కి, అంటే ఫస్ట్ మీరు అప్లై చేసుకున్న ప్రోడక్ట్కి సెకండ్ అప్లై చేసుకునే ప్రోడక్ట్కి మధ్యలో గ్యాప్ అనేది ఉండాలి. నేను అందుకని ఈరోజు వీడియో మ్యాక్సిమం నేను ట్రిమ్ చేయకోకుండానే వీడియో కంటిన్యూ చేస్తున్నానండి. చాలామంది ఏమనుకుంటారంటే ఫస్ట్ స్టెప్ అప్లై చేయగానే వెంటనే ఇంకోటి చూపిస్తున్నారు కదా, మనం కూడా అలా అని అప్లై చేసుకోవచ్చేమో అని అనుకుంటున్నారు. బిగినర్స్, స్కిన్ కేర్ ఇప్పుడిప్పుడే అలవాటు అవుతున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ కామెంట్స్ అడుగుతున్నారు, అందుకనే నేను చెప్తున్నాను. మనం స్కిన్ కేర్ తీసుకున్న తర్వాత అంటే ఒక స్టెప్ సీరం అప్లై చేసుకున్నాం కదా, ఇప్పుడు సీరంకి క్రీమ్కి మనకి కనీసం 1-2 మినిట్స్ గ్యాప్ ఉండాలి. ఈ సీరం స్కిన్లోకి అబ్జార్బ్ అయిపోయిన తర్వాత మనం క్రీమ్ యూజ్ చేయాలి. నేను ఫేస్ క్రీమ్ కూడా సేమ్ ప్యూర్ ఆరిజిన్ బ్రాండ్ నుంచే యూజ్ చేస్తున్నాను. ఇది విటమిన్ సి అండి. ఈ క్రీమ్ అయితే చాలా బాగుంటుంది. ఇది మీకు ఆయిలీ స్కిన్ ఉన్న, కాంబినేషన్ స్కిన్ ఉన్న అందరికీ బాగా సెట్ అవుతుంది. ఇది ఎలా అనిపిస్తుందంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ సీరం అప్లై చేసుకున్నాం కదా, ఆ మాయిశ్చర్ మొత్తం లాక్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. అస్సలు జిడ్డుగా ఉండదు. అండ్ ఇందులో సన్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. సో అందుకని నేను సపరేట్గా సన్ స్క్రీన్ ఈరోజు అప్లై చేయట్లేదు, ఎందుకంటే మేకప్ అప్లై చేస్తున్నాను కాబట్టి. ఒకవేళ నేను మేకప్ అప్లై చేసుకోకపోతే సన్ స్క్రీన్ అప్లై చేసుకుంటాను.
ఈ క్రీమ్లో ఉన్న మనకి సన్ ప్రొటెక్షన్ అనేది మేకప్ అప్లై చేసుకున్నప్పుడు సరిపోతుంది. అందుకని నేను జస్ట్ ఈ క్రీమ్ ఒక్కటి అప్లై చేసేసుకుంటున్నాను. సో ఇది అప్లై చేసుకున్న తర్వాత స్కిన్ అయితే చాలా బాగుంటుందండి. మనకి జిడ్డుగా లేకోకుండా మొత్తం సీల్ చేసినట్టు, లాక్ చేసినట్టు అనిపిస్తుంది. స్కిన్ అంతా స్మూత్ ఫినిష్ వస్తుంది, చాలా బాగుంది. ఈ టూ మాత్రమే నేను స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ యూస్ చేశానండి. వీటి గురించి ఫుల్ డీటెయిల్ వీడియో ఉంది మన ఛానల్లో, కావాలంటే చెక్ చేయండి. ఇప్పుడు నేను మేకప్ స్టార్ట్ చేస్తాను. మేకప్ నేను చాలా సింపుల్గా యూస్ చేస్తానండి, ఎక్కువ హెవీ ప్రొడక్ట్స్ యూస్ చేయను. అండ్ పాపప్ అయ్యే కలర్స్ కూడా తక్కువగా యూస్ చేస్తాను, న్యాచురల్గా ఉండేలా చూసుకుంటాను. ఫస్ట్ అయితే ప్రైమర్ యూస్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ మూత కింద పడేసాను. ఇది బాలీవుడ్ ఫిల్టర్ అండి, చాలా బాగుంటుంది ప్రైమర్. ఇది అప్లై చేసిన తర్వాత మీకు పోర్స్ ఏమైనా ఉన్నా అవన్నీ బ్లర్ అయిపోయినట్టు కనిపిస్తాయి అండ్ స్మూత్ ఫినిష్ వస్తున్నట్టు ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఫేస్ మాయిశ్చరైజర్ యూజ్ చేసాము ఇంకా ప్రైమర్ స్కిప్ చేసేయొచ్చేమో అనుకుంటారు. అలా కాదండి, మనం అప్లై చేసుకున్న స్కిన్ కేర్కి మేకప్కి మధ్యలో ప్రైమర్ పనిచేస్తుంది అనమాట, బ్యారియర్ లాగా పనిచేస్తుంది. దీనివల్ల మీకు మేకప్ అప్లై చేసుకున్న స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉంచుతుంది అండ్ మీరు అప్లై చేసుకున్న మేకప్ ఎక్కువ టైం నీట్గా ఉండేలా కనిపించడానికి హెల్ప్ అవుతుంది. సో టూ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మీరు ప్రైమర్ స్కిప్ చేయకోకుండా అప్లై చేసుకోండి. ప్రైమర్ అప్లై చేసుకున్న తర్వాత నేను ఈరోజు బీబీ క్రీమ్ యూస్ చేస్తున్నాను. ఎవ్రీడే నేను ఫౌండేషన్ ఏం యూస్ చేయనండి. ఇది గుడ్ వైబ్స్ నుంచి అండి. మీరు బీబీ క్రీమ్ కానీ సీసీ క్రీమ్ కానీ యూస్ చేసుకోవచ్చు. ఇది చాలా లైట్గా కొంచెం తీసుకుని ఫేస్ మొత్తానికి డాట్స్ లాగా పెట్టేసుకుని బ్లెండ్ చేసేసుకోవటమే. ఇందులో డిఫరెంట్ షేడ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మనకి కొంచెం ప్రైస్ తక్కువలో మంచి ప్రోడక్ట్ కావాలి అనుకుంటే ఇది తీసుకోవచ్చు, బాగుంటుంది. మనకి పర్పుల్ యాప్లో అవైలబుల్లో ఉంటుంది గుడ్ వైబ్స్ ప్రొడక్ట్స్. సో ఇది నేను ఇలా డాట్స్ పెట్టేసేసుకున్న తర్వాత బ్లెండ్ చేస్తున్నాను. నా స్కిన్ కొంచెం ట్యాన్ అయింది కాబట్టి ఇది కొంచెం లైటనింగ్గా కనిపిస్తుంది కలర్. కాకపోతే నాది ఒరిజినల్ స్కిన్ కలర్ ఇదేనండి. కొంచెం ఎండ వల్ల నల్లపడ్డాను కాబట్టి ఇది కొంచెం లైట్నింగ్ అనిపిస్తుంది. కొంచెం సేపు అయితే ఇది ఆక్సిడైజ్ అవుతుంది. సో అంత వైట్గా ఏమి ఉండదు, మన స్కిన్ కలర్లోకి కలిసిపోతుంది. సో ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అండ్ ఇది ఈజీగా బ్లెండ్ అయిపోతుందండి. ఎవ్రీడే మీరు ఫౌండేషన్స్ యూస్ చేస్తే స్కిన్ కూడా కొంచెం పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మీరు BB cream, CC cream use చేయొచ్చు. లేదంటే డైరెక్ట్గా మీరు కన్సీలర్ ఒక్కటే యూస్ చేసుకోవచ్చు. బీబీ క్రీమ్, సీసీ క్రీమ్ కూడా తీసేసి ఓన్లీ కన్సీలర్ డాట్స్ లాగా పెట్టుకుని అది కూడా అప్లై చేసుకోవచ్చు. మీ కన్వీనియంట్ని బట్టి మీరు ఏది కావాలంటే అది యూస్ చేయండి. సో నేనైతే ఇలా యూస్ చేస్తాను. అండ్ ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఏంటంటే మీరు కాంపాక్ట్ పౌడర్ యూస్ చేయొచ్చు. మీకు ఎక్కువ స్వెట్ వస్తుంది లేదంటే ఎక్సెస్ ఆయిల్ వస్తుంది అనేవాళ్ళు కాంపాక్ట్ యూస్ చేయండి. నెక్స్ట్ నేను నా ఫేవరెట్ బ్లష్ యూస్ చేస్తున్నాను. ఇది గష్ నుంచి అండి, చాలా బాగుంటుంది ఈ బ్లష్ అయితే. ఈ షేడ్ కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది. ఈ షేడ్ వచ్చేసరికి మనకి ఆల్ స్కిన్ టోన్స్ వాళ్ళకి సెట్ అయ్యే షేడ్ అండి. మీకు డస్కీ స్కిన్ అయినా కానీ బాగుంటుంది. నాకైతే ఈ షేడ్స్ చాలా ఇష్టం అనమాట.
నా స్కిన్ కొంచెం టోన్ డౌన్ అయినట్టు కనిపిస్తేనే నాకు నచ్చుతుంది, అందుకని నేను ఈ కలర్స్ ఎక్కువ యూజ్ చేస్తాను. లైక్ వామ్ కలర్స్లో యూజ్ చేస్తాను అనమాట, ఎర్తీ కలర్స్ అలాంటివి. అండ్ నాకు ఈ కలర్స్ చాలా బాగా నచ్చుతాయి. అండ్ పింక్స్లో వచ్చేసరికి మంచి సాఫ్ట్ పింక్ ఉంటుంది చూసారా, ఆ కలర్ కూడా బాగా నచ్చుతుంది. బట్ ఎవ్రీడే యూజ్ చేసేటప్పుడు ఏంటంటే నేను ఎక్కువగా ఇదే యూజ్ చేస్తాను. సో వన్స్ ఇది బ్లెండ్ చేసేసిన తర్వాత చూసారు కదా, స్కిన్ అయితే మళ్ళీ నార్మల్ కలర్లోకి వచ్చేసింది. మీరు బీబీ క్రీమ్ ఎక్కువ వైట్ కలర్లో అప్లై చేసినట్టు ఏం లేదు. సో ఈ బ్లష్ అయితే సూపర్ ఉంటుంది, మీరు కావాలంటే ట్రై చేయండి. డిఫరెంట్ షేడ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ నేను ఐబ్రోస్ ఫిల్ చేసుకుంటానండి. మనం మేకప్ అప్లై చేసుకున్నా చేసుకోకపోయినా ఐబ్రోస్ ఫిల్ చేసుకుంటే మన ఫేషియల్ ఫీచర్స్ అనేవి నీట్గా కనిపిస్తాయి. నేను షుగర్ బ్రాండ్ నుంచి ఐబ్రో పెన్ యూజ్ చేస్తున్నాను. ఇది వన్ సైడ్ బ్రష్ ఉంటుంది, సెకండ్ సైడ్న మనకి ప్రోడక్ట్ ఉంటుందండి. నేను గ్యాప్స్ ఉన్న దగ్గర ఫిల్లింగ్ చేస్తున్నాను. ఇది బ్రౌన్ షేడ్ తీసుకున్నాను. ఎప్పుడైనా మనం డార్క్ షేడ్స్ తీసుకుంటే మనకి కలర్ అనేది ఎక్కువ ఆడ్గా కనిపిస్తుంది. సో అందుకని బ్రౌన్ షేడ్స్ తీసుకుంటే మనం బ్లెండ్ చేసినప్పుడు నీట్గా ఉంటుంది. సో ఐబ్రోస్ ఫిల్ చేసిన తర్వాత మన ఫేషియల్ ఫీచర్స్ అనేవి చాలా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. అండ్ మనం ఏదో ఎక్స్ట్రా ప్రోడక్ట్ అప్లై చేసినట్టు ఏం ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. మీకు ఐబ్రోస్ గ్యాప్స్ ఉన్న దగ్గర ఇలా ఫిల్లింగ్ చేసేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ కూడా చాలా బాగుంటుందండి, వర్తబుల్. మీకు ప్రోడక్ట్ లింక్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. స్పాన్సర్డ్ వీడియో అయితే కాదు. వన్స్ ఐబ్రోస్ కూడా ఫిల్ చేసేసిన తర్వాత ఫేస్ నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ నేను బ్రౌన్ కాజల్ యూస్ చేస్తున్నాను. సో చాలామంది ఏం చేస్తారంటే బ్లాక్ కలర్ కాజల్ యూస్ చేస్తారు. దానికన్నా బ్రౌన్ కలర్ యూస్ చేసి చూడండి, చాలా క్లాసీగా కనిపిస్తుంది, నీట్గా ఉంటుంది. బ్లాక్ కాజల్ స్మజ్ అయినప్పుడు చాలా డార్క్గా ఉంటుంది, మనకేంటంటే డార్క్ సర్కిల్స్ వచ్చినట్టు అనిపిస్తాయి. బట్ బ్రౌన్ కలర్ యూస్ చేసి చూడండి, మీరు అసలు మేకప్ వేసుకున్నట్టే అనిపించదు, కానీ మీకు అక్కడ లుక్ అనేది కంప్లీట్ అవుతుంది. నేను కొంచెం ఎక్స్టెండ్ చేయడానికి అవుటర్ కార్నర్లో కొంచెం ఇలా అప్లై చేసి నెయిల్తో అలా అంటానండి. దానివల్ల ఏంటంటే మనకి న్యాచురల్గా వింగ్ వచ్చినట్టు వస్తుంది, చాలా బాగుంటుంది. సో లోవర్ వాటర్ లైన్కి వచ్చేసరికి నేను హాఫ్ మాత్రమే అప్లై చేస్తాను, కింద మొత్తం అప్లై చేయను. దీనివల్ల ఐస్ కొంచెం పెద్దగా కనిపిస్తే నేను టూ సైడ్స్న ఇలా ఫిల్ చేసేస్తాను. సో ఐ మేకప్ అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ ఇన్నర్ కార్నర్స్లో నేను ఇంకొంచెం ఎఫర్ట్స్ యాడ్ చేస్తున్నాను. ఇదేంటంటే హైలైటర్ అండి. ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి లుక్ ఇంకొంచెం బాగుంటుంది, ప్రిటీగా ఉంటుంది అనమాట, క్యూట్గా కనిపించడానికి హెల్ప్ అవుతుంది. నేను ఇన్నర్ కార్నర్లో అప్లై చేశాను అండ్ లోవర్ వాటర్ లైన్లో కూడా అప్లై చేస్తున్నాను స్టార్టింగ్లో. ఇలా అప్లై చేయడం వల్ల డాల్ ఫేస్ ఎలా ఉంటుంది, డాల్కి అంటే మనకి ప్రిన్సెస్ డాల్స్కి వాటికి ఐస్ ఎంత నీట్గా ఉంటే అలా వస్తుంది. అండ్ లిప్స్టిక్ వచ్చేసరికి my favourite lipstick Faces Canada నుంచి. ఓ my God, ఈ కలర్ నాకు ఎంత ఇష్టమో, చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
ఈ లిప్స్టిక్ గురించి నేను షార్ట్స్ వీడియోస్లో కూడా చాలాసార్లు షేర్ చేశాను. నెక్స్ట్ నేను స్విస్ బ్యూటీ నుంచి లిప్ గ్లాస్ దీని మీద టాప్ చేస్తున్నానండి. ఈ రెండిట్ల కాంబినేషన్ చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఈ రెండు మిక్స్ చేసిన తర్వాత లుక్ కంప్లీట్ అయిపోతుంది. చాలా చాలా నీట్గా వస్తుంది. అండ్ మీరు ఎక్స్ట్రాగా ఏదో అప్లై చేసినట్టయితే ఉండదండి, చాలా సాఫ్ట్గా కనిపిస్తుంది అనమాట. మీరు మేకప్ వేసుకున్నారా లేదా అనే డౌట్ కూడా వస్తుంది చూసే వాళ్ళకి, అంత నీట్గా ఉంటుంది. సో నేను స్టిక్కర్ పెట్టేసుకున్న తర్వాత లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది. లుక్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Take care. Bye. Love you all.